మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఆలుగడ్డ batani masala curry చేస్తున్నా.
సో ఆలుగడ్డ batani masala curry.
Masala curry cooker తీసుకోవాలి ముందుగా. ఈ బఠానీలు వేయాలి. ఇంకా రెండు మాటలు మంచిగా కడుక్కొచ్చిన వాటర్ పోసుకున్నాం. ఇలానే ఆలుగడ్డలు కూడా వేసాము.
ఓకే.
రెండు రెండుగా చేసి, పెద్దగా ఉన్నాయి కదా, రెండు రెండు చేసి వేసాం. ఒకసారి ఉడుకుతాయి.
సో ఆలుగడ్డ బఠానీ రెండు ఒకటేసారి ఉడికిపోతాయి అన్నట్టు.
ఇందులో కొంచెం సాల్ట్, ఎందుకంటే ఉడికేటప్పుడు వీటికి ఉప్పు పడుతుంది మంచిగా లోపలికి పోతుంది.
లోపల వరకు మంచిగా ఉడుకుతుంది.
లేకుంటే సప్ప సప్పగా ఉంటుంది ఆలుగడ్డ, అందుకే వేసిన. ఇప్పుడు మూత పెట్టుకుందాము. స్టవ్ ముట్టించుకున్నా, ఇప్పుడు పెట్టుకుందాం. ఒక విజిల్ రాగానే తీద్దాం, ఎందుకంటే బఠానీలు ఉడకాయి, ఆలుగడ్డలు ఉడికిపోతాయి. ఒక విజిల్ రాగానే బంద్ చేసుకొని ఆలుగడ్డలు తీసి మళ్ళీ 2-3 విజిల్ పెట్టుకుందాం. బఠానీలు నానబెట్టలే కదా, నానబెట్టినందుకు ఎక్కువ టైం. నానబెడితే 2 విజిల్ వేస్తే ఉడికిపోతాయి.
ఓకే.
బఠానీలు ఉడకాయి కదా, అది ఆలుగడ్డలు ఉడికిపోతాయి. మళ్ళీ బఠానీలు ఉడికేవారు
సో ఇప్పుడు ఒక విజిల్ అయిన తర్వాత ఆలుగడ్డలు తీద్దాం.
ఆలుగడ్డలు తీద్దాం. తీసినాక మళ్ళీ ఉడకబెట్టుకుందాం బఠానీ.
బఠానీ.
ఒక విజిల్ వచ్చింది, స్టవ్ బంద్ చేసుకుని ఇక తీసుకుందాం. ఈ విజిల్ పోయినాక తీద్దాం. ఇది వేడైంది, ధనియాలు వేసుకుందాం. ధనియాలు, ఇక ఇది బండపు అంట కొంచెం అంత, ఇక జీలకర్ర కొంచెం అంత, షాజీరా, ఒక దాల్చిన చెక్క ముక్క సన్నది, ఇది పువ్వు స్టార్ పువ్వు సగం వేసిన, 4 లవంగాలు, ఇవన్నీ వేయించుకుందాం. ఇంకా ఇవి వేగినాయి మంచిగా, ఇలా తీసుకుందాం. ఈ కొబ్బరి పచ్చి కొబ్బరి ఒకటి ఇది వేయించుకుందాం. ఇంతే. ఇక ఎర్ర కొంచెం కొంచెం ఎర్రగా అయింది కదా, ఈ పచ్చిదనం అంతా పోయింది. చాలు, ఇక్కడ పక్కకి పెట్టుకుందాం. ఇది ఇలా కొంచెం అంత ఆయిల్ వేద్దాము, కొంచెం అంత. 2 పచ్చిమిరపకాయలు చిట్లుతో ఇట్లా తుంచి వేసుకోవాలి.
ఇంకా చిన్న 3 ఉల్లిగడ్డలు వేసిన సగం సగం కట్ చేసి ఇవి కూడా వేసుకుందాం. ఒక టమాటా 4 భాగాలు కత్తిరించేసి, ఒక రెబ్బ కరివేపాకు, ఒక దాంట్లో పుదీనా, కొంచెం అంతా కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని నూనెలో వేసుకోవాలి. ఇవి నూనెలో ఈ టమాటాలు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు అన్నీ మగ్గే వరకు ఇక ఇక్కడ విజిల్ పోయింది. దీనిలోకి ఆలుగడ్డలు తీద్దాం.
సో ఒక విజిల్ వచ్చింది కదా, ఆలుగడ్డలు ఉడికిపోయినాయి. సో ఆలుగడ్డలు మాత్రమే తీయాలి అందులోకి.
ఇంకా డబల్ డబల్ ఎందుకని ఇట్లా చేసి ఉడకబెడుతున్నాం ఒకసారి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ చల్లగా వరకు మళ్ళీ 2 విజిల్ వస్తే మళ్ళీ పెడితే ఈ బఠానీలు ఉడికిపోతాయి.
సో బఠానాలు ముందు రోజు నానబెట్టుకొని పెడితే ఒక విజిలే సరిపోతాయి రెండుకి.
ఆలుగడ్డలు బఠానీలు ఉడకబెడితే ఒకటే విజిల్కి అయిపోతుంది.
సో మేము బఠానాలు నానబెట్టలే కాబట్టి ఇప్పుడే వేసినాం డైరెక్ట్గా, అందుకని ఇంకో 2 విజిల్ ఎక్కువ.
ఇక మనం మూత పెడదాం మళ్ళీ.
సో ఇప్పుడు ఈ బఠానాలు ఇంకో 2-3 విజిల్లు రానియాలి.
ఇప్పుడు ఆలుగడ్డ పొట్టు తీసి పెట్టుకుందాం.
సో మంచిగా ఉడికితేనే ఈజీగా వచ్చేస్తుంది పొట్టు.
ఒక విజిల్ అయితే అంత మెత్తగా ఉడకదు, అంత గట్టిగా ఉండదు. తాలింపు వేసాం కానీ మంచిగా ఉంటుంది. జర్ర ఎక్కువ పెట్టినామనుకో మళ్ళీ పిండి పిండి అయిపోతుంది. ఇప్పుడు పొట్టు తీసినాం కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం.
ఇక మనకు కావాల్సినంత కొంచెం పెద్దగా అంటే పెద్దగా కట్ చేయొచ్చు. కొంచెం మీడియం సైజు ఉండాలి, చిన్నగా ఉంటే కూడా బాగుండదు కూరకి.
ఈ ఆలుగడ్డలన్నీ ఇంత పీసు కట్ చేసి పెట్టుకోవాలి మంచిగా, అంత చిన్నగా కాదు అంత పెద్దగా కాదు. ఇప్పుడు ఈ మిక్సీలో ఈ పొడి చేద్దాము.
వేయించుకున్న మసాలాలని ధనియాలు, షాజీరా, జీలకర్ర అని.
మసాలాలన్నీ అన్నీ ఒక చుట్టు దింపి పొడి చేసుకుందాం. ఇలా ఎందుకంటే ఈ కొబ్బరి ఈ మసాలా ఇవన్నీ వేస్తాం కదా, వేస్తే అవి మెరుగాయి. అందుకే ఇది ఒక చుట్టు దింపి ఇక ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకొని వస్తాం. ఇంకా పేస్ట్ పట్టుకొచ్చిన అన్నీ వేసి ఇట్లా రుబ్బుకోవాలి.
సో మెత్తగా పేస్ట్.
మెత్తగా
సో మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయింది
సో బఠానీలు కూడా మనం ఇంకో 2-3 విజిల్ ఎక్కువ పెట్టుకున్నాం కదా మళ్ళీ.
పెట్టుకున్నాం.
మంచిగా ఉడికిపోయినాయి.
ఉడికింది. ఇట్లా ఉడికితేనే బాగా. మళ్ళీ తాలింపులు వేసాం కదా, మళ్ళీ మసాలా ఇవన్నీ వేసాక ఉడుకుతాయి. కడాయి వేడైంది, నూనె పోసుకుందాం.
సో మసాలా కర్రీ లాగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువనే.
ఆ నూనె ఎక్కువనే పడుతుంది. 3 స్పూన్లు వేసిన. నూనె వేడయింది, ఈ పేస్ట్ వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇళ్ళని బాగా ఆయిల్లో ఉడకబెట్టుకోవాలి. ఇదంతా అల్లం ఎల్లిగడ్డ ఈ పేస్టు.
మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇళ్ళని పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇంట్లో కారం వేసుకుందాము. మనం తగినంత కారం,
మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము, సో ఎక్కువనే పడుతుంది.
అందుకే 2 చెంచాలు వేస్తున్నా. సార్ తగినంత ఉప్పు.
మంచిగా ఆయిల్ అయితే పైకి తేలింది మంచిగా.
2-3 నిమిషాలు పెట్టుకుందాం అన్నా కదా, పెట్టుకున్నందుకు మంచిగా ఆయిల్ నూనెలో ఉడకాలనుకున్నాం, మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ మీదకి చేరింది. ఇప్పుడు ఇట్లా కలుపుకుందాం అంతా. ఉడికితేనే ఇక మసాలాకు ఆయిల్ పట్టదు చూడు, ఇక మంచిగా ఉడికింది
సో మసాలా అనేది మంచిగా ఉడికితేనే కూర కూడా పచ్చివాసన రాకుండా ఉంటుంది.
ఉంటుంది. ఇక ఇప్పుడు బఠానీలు వాటర్ వంపుకున్నా, బఠానీలు వేసుకుందాం.
ఓకే.
ఈ బఠానీలు కూడా కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు ఆలుగడ్డలు కూడా వేసుకుందాం ఇలానే.
పూరీలు, చపాతీలు
బాగా సూపర్ బగారా రైసు దీనికి.
ఏది ఉన్నా కానీ అదిరిపోతుంది. బగారా రైస్.
మటన్ చికెన్ తినని వాళ్ళు ఇలా మసాలా ఆలుగడ్డ వండుకొని మంచిగా వండుకొని తినవచ్చు. బగారా అన్నం వండుకొని. ఆలుగడ్డ పీసులు మాత్రం ఇట్లనే ఉండాలి, పెద్ద పెద్దగా ఇట్లుంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆలుగడ్డలు బఠానీలు వేసినాం కదా మసాలాలో, ఒక 2-3 నిమిషాలు మంచిగా మసాలా పడుతుందని ఉడికించుకుందాం మనం కదా. మంచిగా మసాలా ఉడికింది. కొన్ని వాటర్ పోసుకుందాం ఇప్పుడు.
సో మీకు ఎంత చిక్కగా కావాలనుకుంటే అన్ని నీళ్ళు, కాకపోతే ఈ కర్రీ కొంచెం చిక్కగానే ఉండాలి.
చిక్కగా ఉంటేనే మంచిగా, ఇది పలచగా అయితే మళ్ళీ మంచిగా ఉండదు. ఇది దగ్గరకు ఉంటే కర్రీ కూడా కొంచెమే పడుతుంది బగారన్నంకు దానికి అయినా కానీ.
సో వాటర్ వేసినందుకు ఇంకో 2-3 నిమిషాలు ఉండనా?
2-3 నిమిషాలు మళ్ళీ మగ్గించుకుందాం. ఎందుకంటే వాటర్ పోసినాం కదా, ఆ వాటర్ అంతా మళ్ళీ ఉడికి బట్టి ఉడికిపోవాలి. ఈ కూర రెడీ అయిపోయింది.
మంచి స్మెల్ వస్తుంది, నాకు ఎప్పుడెప్పుడు తినాలని ఉంది.
ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసి దించుకుందాం. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇక స్టవ్ బంద్ చేసుకుందాం. ఆ వేడికి ఆ కొత్తిమీర అనేది మగ్గిపోతుంది. స్టవ్ బంద్ చేసుకుందాం.
సో చూసారు కదండి, ఫైనల్లీ మన ఆలు batani masala curry అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా ఉంది చూస్తుంటే.
సింపుల్గా ఇట్లా చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు ఏం లేవు,
ఎక్కువ
మంచిగా సింపుల్గా మసాలా కర్రీ ఇలా చేసుకోవచ్చు.
ఇంత మసాలా కూడా చిక్కగా
చిక్క గ్రేవీ మంచిగా వచ్చింది ఇట్లాగా.
మనకు సరిపోయినట్టు చిక్కదనం.
ఇలానే ఉండాలి, ఇంకా పలచగా అయితే బాగుండదు, ఇలా ఉంటేనే బాగుంటుంది.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టాలి.
Bye bye.
Bye.